biggboss season 9 హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చిన భరణి అలానే శ్రీజ ఇద్దరు ఎవరో ఒకరు మాత్రమే హౌస్లో కొనసాగుతారంటూ biggboss తెలియచేసి వీరిద్దరికి మళ్ళీ ఓ ఫిజికల్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. శ్రీజ ఆట శ్రీజనే ఆడాలి, కానీ భరణి గారి హెల్త్ బాగోకపోవడం వల్ల ఓ కంటెస్టెంట్ని సెలెక్ట్ చేసుకోమనగా భరణి గౌరవ్ని సెలెక్ట్ చేసుకొని మొహమాటంగా దివ్యనైతే అడుగుతాడు. దివ్య మాత్రం చాలా ర్యాష్గా ఆన్సర్ చెప్తూ నేను ఆడతాను కదా అని గేమ్ జోన్కి అయితే వెళ్తుంది. ఇక శ్రీజ అలానే దివ్య ఇద్దరు గేమ్ జోన్కి వెళ్ళిన తరువాత ఇది ఒక బ్యాలెన్సింగ్ టాస్క్ అంటూ biggboss తెలియజేశాడు. ఈ టాస్క్ కి సంచాలకుగా ఇక మాధురి గారు వ్యవహరిస్తున్నారు. ఇక దివ్య అయితే అసలు బ్యాలెన్స్ చేయలేకపోతుంది సరిగ్గా అని ప్రోమో చూస్తే క్లియర్ గా అర్థమవుతుంది. ఇకపోతే తన ఆట పక్కన పెడితే భరణి గారు ప్రోమోలో తల పట్టుకున్నారు. దీన్ని చూస్తే ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది ఇక దివ్య బ్యాలెన్సింగ్ టాస్క్ లో సరిగ్గా ఆడలేకపోతుందని, తనను అనవసరంగా పంపించానని, ఆ స్థానంలో గౌరవ్ని పంపించుంటే బాగుండేదేమో అంటూ బాధపడుతున్నారు ఇక భరణి గారు. biggboss హౌస్లో టాస్క్లతో పాటు బయట ఫ్యాన్ జోన్ కూడా నడుస్తుంది. జియో హాట్స్టార్లో ఫ్యాన్ జోన్ బేస్ చేసుకొని హౌస్లో ఎవరు కొనసాగాలి అన్నది ఓటింగ్ ఇంపార్టెంట్ అంటూ తెలియజేశాడు biggboss. ఇక భరణి గారికి ప్రెసెంట్ ఓటింగ్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. కానీ హౌస్లో టాస్క్ల విషయంలో మాత్రం భరణి గారు లీస్ట్లో ఉన్నారు. మరి ఇక టాస్క్ల్ని ఉద్దేశించి హౌస్లో ఒకరు ఉండాలంటే శ్రీజ ఉంటుంది. ఓటింగ్ వల్ల ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా శ్రీజ మళ్ళీ హౌస్ నుండి బయటకు వస్తుంది. శ్రీజ ఎలిమినేట్ అయినప్పుడు ఫ్యాన్స్ అందరూ తను హౌస్లో రీఎంట్రీ ఇవ్వాలి అంటూ చాలా మంది ఫ్యాన్స్ ఎదురు చూశారు. తీరా ఫ్యాన్ జోన్ పెట్టేసరికి ఆమెకు మాత్రం అసలు ఓట్లు రావట్లేదనే చెప్పాలి. మరి హౌస్లో ఎవరు ఉండాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.